జనగామ జిల్లా కేంద్రంలోని కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో సమస్యలను వెంటనే పరిష్కరించాలని జనగామ కలెక్టరేట్ ఎదురుగా రిలే నిరాహార దీక్షకు కూర్చున్న కల్లుగీత కార్మికులు అనంతరం వాళ్ళు మీడియాతో మాట్లాడారు.
కల్లుగీత కార్మిక సంఘం మరి ఆధ్వర్యంలో జనగామ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి గత మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి పెండింగ్లో ఉన్న ఎక్స్గ్రేషియాలను మరి ప్రభుత్వం రిలీజ్ చేయాలని ఈరోజు జిల్లా కలెక్టరు ఆఫీస్ ముందు నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. పోయిన సంవత్సరం జూలై పద్నాలుగున మరి మంత్రుల దృష్టికి, ఎమ్మెల్యేల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకుపోయినాం. ఆ నుంచి వెళ్ళి మరి ముఖ్యమంత్రి దృష్టికి సుత తీసుకుపోవడం జరిగింది. కాటమయ్య రక్షణ కవచం ఇచ్చే సందర్భంలో ముఖ్యమంత్రి గారు మరి లష్కర్ గూడలో ఆ సందర్భంగా గీతా కార్మికులను అడిగి తెలుసుకున్నాడు. మరి ఇంకా ఏంటిది మీ సమస్య అన్నప్పుడు వాళ్ళు పెండింగ్లో ఉన్న ఎక్స్గ్రేషియాలు విడుదల చేయాలని చెప్తే అప్పటి వరకు ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయలు పెండింగ్లో ఉండే అప్పటి నుండి ఇప్పుడు మరి అదే జూలై పద్నాలుగున ప్రకటించిన ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు సంవత్సరం అయినా కానీ ఇవ్వలేదు. మరి వారి కుటుంబాల సుత ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిండు, ఆ మాట మరి నిలబెట్టుకోవాలన్నది ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. వాళ్ళు కుటుంబాల సుత చాలా ఇబ్బందులు పడి ఇప్పటికీ చాలా దయనీయంగా ఉన్నది వాళ్ళ పరిస్థితి. ఒక్కొక్కరు చిన్న పిల్లలు ముప్పై ఐదు సంవత్సరాల వరకే మరి చాలా వరకు వాళ్ళు చనిపోయి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పెండింగ్లో ఉన్న ఎక్స్గ్రేషియాలు ఇవ్వాలనేది. జనగామ జిల్లాలో చూసినప్పటికీ నూట ఆరు మంది జనగామ జిల్లాలో పడ్డారు. దాంట్లో పదిహేను మంది ఇప్పటి వరకు చనిపోయినరు. ఇరవై ఆరు మంది మంచానికే పరిమితమై మంచాల మీద మరి పండుకునే పరిస్థితి ఉంది. వాళ్ళను పట్టుకపోయి అవతలకి ఇవతలకి తీసుకుపోయిన పరిస్థితులు ఉన్నాయి. మరి అలాంటి సందర్భంలో మరి ప్రభుత్వం సుత ఆలోచించి ఈ పెండింగ్లో ఉన్న ఎక్స్గ్రేషియాలు సుత ఇప్పుడు జనగామ జిల్లాలో రెండు కోట్ల పదకొండు లక్షల అరవై ఆరు వేల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. అవి విడుదల చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి టాడీ కార్పొరేషన్ నుండి టాడీ కార్పొరేషన్ నుండి సుత మరి ఎక్స్ ఎక్స్గ్రేషన్ అనేది మరి సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. మరి అదన్నా తక్షణ సాయం ఎమ్మడే వస్తుంది అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు చనిపోయిన కుటుంబాలకు ఇరవై ఐదు వేల చొప్పున, మరి గాయపడిన వారికి పదిహేను వేల చొప్పున మరి ఇస్తామని టాడీ కార్పొరేషన్ నుంచి వచ్చే డబ్బులు సుత ఇప్పటికీ నలభై తొమ్మిది మందికి మన జిల్లాలలో రాలేదు. అవి సుత ఎమ్మడే విడుదల చేయాలనేది సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
దాంతో పాటు మరి ఈ చనిపోయిన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో చెట్ల మీదకి వెళ్ళబడి చనిపోయిన కుటుంబాలు వారి భార్యకు కానీ వితంతుల పింఛను సుత రావడం లేదు. మరి అనేక సందర్భాలలో వాళ్ళు మండలాలలో ఎంఆర్ మన ఆ మండల ఆఫీసులో అప్లై చేసుకున్నా కానీ మరి సైడ్ ఓపెన్ అవుతలేదని చెప్పడం జరుగుతూ ఉన్నది. గీతా కార్మికులకు యాభై సంవత్సరాలకు పింఛను ఇస్తానని ప్రభుత్వం చెప్తా ఉన్నది. మరి అవి సుత మరి మండలంలో ఆఫీసుల చుట్టూ తిరగడము, మరి అవి సుత ఎక్కడ సైడ్ ఓపెన్ అవుతలే అని అధికారులు చెప్పడం జరుగుతూ ఉన్నది. యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క గీతా కార్మికునికి మరి పింఛని ఇవ్వాలి. మరి సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్క యాభై సంవత్సరాలు నిండిన గీతా కార్మికుడికి పింఛను ఇవ్వాలనేది ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదే సందర్భంలో మరి చాలా గ్రామాలలో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేయబట్టికే మరి చెట్లు తీసేయడం జరుగుతూ ఉన్నది. పొద్దుగాల గీతన్న తాడెక్కొచ్చి కళ్ళు గీస్తున్న క్రమంలో సాయంత్రం పోయేటారకు ఆ కళ్ళు బారెడు చెట్లు కింద పడేసే సందర్భాలు చాలా ఉన్నాయి. అవి సుత దాన్ని దానికి ఒక చట్టపరమైన చర్యలు మరి దానికి ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చి వారి చెట్లయితే ఎవరైతే నరుకుతా ఉన్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే విధానంగా మరి కోటి బోరాల కింద మరి రెండు వేల మూడు నాలుగు సంవత్సరంలో ప్రభుత్వం మరి